ఉన్న పరంగా వీళ్ళకి రెగ్యులర్ టీచర్స్ కావాలంటున్నారు. మీరు ఏం చేయగలరు? మీరు చేయలేరు కదా సార్. మేము దీని అదే విషయం వీళ్ళకి చెప్పాము. వీళ్ళు రెగ్యులర్ టీచర్స్ కావాలంటున్నారు. రేపు వెరిఫికేషన్ అవుతుంది, రేపు రేపే కదా.
ఎన్ని రోజులు
పిల్లలు
మేము విన్నాం సార్, మేము విన్నాము.
రోజులు అవుతుందండి. ఎప్పుడు వచ్చి అడిగితే వెరిఫికేషన్
ఈ పురాణాలన్నీ కూడా వినేసి అయిపోయింది.
ఆ పురాణాలన్నీ వెరిఫికేషన్లు అయ్యాయి.
వెరిఫికేషన్ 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 మీ చేతిలో లేకపోతే చెప్పండి, మా చేతిలో ఏం లేదు, మీ ఇష్టం, మీరేం చేసుకుంటే చేసుకోండి అని చెప్పండి.
ఎన్నిసార్లు వచ్చి అడిగి తిప్పుతారా వెరిఫికేషన్, అడిగి తిప్పుతారా వెరిఫికేషన్.
ఒక్క మాట చెప్పండి, మేము వెళ్ళిపోతాం. మేము చేసిన దానికి మీరే బాధ్యులు, మీరే.
100 మంది పిల్లలు ఉన్నారు. 100 మంది పిల్లల్ని భవిష్యత్తు ఆటలాడుకుంటే ఎట్లా అండి?
అదే సార్, అక్కడ ఉండి సమాధానం చెప్పుకుంటే బాగుండేది.
ఈ రోజు మైదాన
వీళ్ళకి
పారిపోతారండి, ఎందుకు వస్తారు వాళ్ళు?
ఎందుకు పారిపోతారు
ప్రాంతంలో చిన్న చిన్న
పారిపోతారు. మేము ఒప్పుకునేది లేదు.
స్కూల్స్ లోనే మైదాన ప్రాంతంలో ముగ్గురు నలుగురు టీచర్స్ అపాయింట్ చేసి మంచి విద్య, నాణ్యమైన విద్యను మైదాన ప్రాంతంలో అందిస్తున్నారు.
అయ్యా నేను ఎంఈ గారు ఫోన్ చేయగలను, నేను చేయగలను వరకు నేను చేస్తాను, అంతే తప్ప వాళ్ళు రావాలంటే రావాలంటే మేము ఏం చేయాలి చెప్పండి.
ఈ రోజు గిరిజన ప్రాంతం అంటే చిన్న చూపు ప్రభుత్వాలకి కానీ, ఈ రోజు పాలకు కానీ, ఈ రోజు అధికారులు కానీ గిరిజనులు అయితే చిన్న చూపు.
మీరు చేసేదేం లేదు, మీ చేతిలో లేదు చెప్పండి.
ఖచ్చితంగా పర్మనెంట్ ఉపాధ్యాయుని నియమించే వరకు పోరాటం చేస్తాం.
ఆయన వచ్చేంత వరకు మేము ఇక్కడ నుంచి లేచేది లేదు.
మీ ముందర చెప్పాను కదా
మేము మాకు అతనితో సంబంధం లేదు. ఆయన ఇక్కడ వచ్చి మాట్లాడని ఆయనతో ఫోన్లో ఎన్నిసార్లు ఫోన్ చేస్తాము. నిజంగా ఆ రోజు రెస్పాండ్ అయి ఉండి ఏంటి ఇలా ఉంది అనేసి చెప్పేసి ఉంటే ఇంత దాకెందుకు వస్తాయి?
సార్, వింటున్నారా? వినండి
నేను వీడియో చేస్తే ఒక వ్యక్తిని పంపించరా అంటే వీడియో చేయాలి, లేకపోతే ఆఫీస్కి వచ్చి ధర్నా చేయాలి, లేకపోతే ఆఫీసర్లతో నేను ఫైట్ చేస్తే ఆ ఏరియాకి మీరు టీచర్లు వేస్తారా? మా పిల్లలు ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి, మీరు సమాధానం చెప్పండి. చదవాలా?
సార్? సార్ మొన్న వచ్చాడు ఎంఈ వచ్చిన తర్వాత ఏమన్నారు సార్? అడిగాను.
మా పిల్లలు చదువుకోవాలా ఏంటి చెప్పండి మీరు.
అడిగిన తర్వాత సోమవారం మీకు టీచర్లు ఏర్పాటు చేసే బాధ్యత నాదన్నారు.
సార్, మీరు మొన్న వెళ్ళినప్పుడు ఏమన్నారు?
ఇప్పుడు ఎక్కడికి పోవాలండి? సోమవారం అయితే అన్నారు.
ఒక టీచర్లు ఏర్పాటు చేశారు, అలాగే రెగ్యులర్ టీచర్లు కావాలంటున్నారు.
ఆయన అక్కడ చెప్తాడా, ఇక్కడ చెప్తాడా? 100 మంది పిల్లల్ని ఒక టీచర్ డీల్ చేయగలడండి?
పిల్లలతో వచ్చాం,
టీచర్ చెప్పండి సార్, మీకు తెలుసు ఆ విషయం.
లేదండి, మాకు తెలుసు
పిల్లలతో
100 మంది పిల్లలు అంటే
సార్,
ఆడుకుంటున్నారండి, పిల్లలతో ఆడుకుంటున్నారు,
ఇది ఖచ్చితంగా ప్రభుత్వం ఆదివాసీ పిల్లల భవిష్యత్తు ఆడుకునే పరిస్థితి ఇది.
ఆడుకుంటున్నారండి, ఆడుకుంటున్నారు వీళ్ళు.
ఈరోజు మైదాన ప్రాంతంతో పోల్చండి, మైదాన ప్రాంతంతో పోలిస్తే 30 మంది 40 మంది పిల్లలకి 5-6
అంటే వాళ్ళకి జీతాలు దొరికేస్తే చాలు.
నేరుగా రావాలని
టీచర్స్ అపాయింట్ చేసి వాళ్ళకి నాణ్యమైన విద్య అందిస్తున్నారు. అంటే మైదాన ప్రాంతానికి ఒక న్యాయము, గిరిజన ప్రాంతానికి ఒక న్యాయమా? గిరిజన ప్రాంతం 100 మంది పిల్లలు ఉంటే ఒక టీచర్ని పంపిస్తారా?
ఏం చేయాలి సార్? వీళ్ళు ఇక్కడ కూర్చోబెట్టి కూర్చుంటే వెళ్ళలేక
అది కూడా డిప్యుటేషన్ మీద పంపిస్తారా? ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ఖచ్చితంగా ఇది నిర్లక్ష్య ధోరణే, చిన్న చూపు వైఖరే. కాబట్టి ఖచ్చితంగా ఉపాధ్యాయుని నియమించి తీరాలి.
ఊరుకునేది లేదు.
మీరు ఏం చేసుకున్నా పర్లేదు, కదిలేదు లేదు ఇక్కడ నుంచి.
ఇది not only Nelajarta సమస్య కాదండి, జిల్లా వ్యాప్తంగా అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా చాలా స్కూల్ సేమ్ ప్రాబ్లమ్స్ లో ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇప్పుడు దాకా పాలక పక్షాలు కానీ ఉన్నతాధికారులు కానీ స్పందించకపోవడం ఏంటి?
కరెక్టే సార్. మరి వీళ్ళు వెళ్ళము అంటున్నారు.
ఇంత వివక్షత ఏంటి? ఆదివాసీ గిరిజనులంటే ఇంత వివక్షత ఏంటి? ఏదో ఇద్దరు ముగ్గురు టీచర్స్ పెట్టి 100 మంది పిల్లలకి ఒక డిప్యుటేషన్ టీచరు, ఒక వాలంటరీ అండి, భాషా వాలంటరీ డీల్ చేయడం అంటే ఇది ఎంత నిర్లక్ష్య వైఖరి అదండి.
ఆ డిప్యుటేషన్ మీద వేసింది కూడా మొన్న
సిగ్గుగా లేదా ఉపాధ్యాయులు? అసలు కనీసం అధికారులు సిగ్గు లజ్జ మర్యాద లేదా? ఎంత నిర్లక్ష్యం అండి.
మీ కాదు సార్, మీ పిల్లలు చదవకపోతే మీరు అధికారులను అడుగుతారా లేదా?
భాషా వాలంటీర్తో 100 మంది పిల్లల్ని డీల్ చేస్తారా?
మీ పిల్లలకి ఇదే అన్యాయం జరిగితే ఏం చెప్తారు చెప్పండి?
మీ పిల్లల్ని అలాగే చేస్తారా?
మీ పిల్లలకి ఇదే అన్యాయం జరిగితే మీరేం చెప్తారు చెప్పండి?
మీ పిల్లోడిని కూడా ఒక వాలంటరీ చేత చదువు ఇప్పిస్తారా మీరు? మీ పిల్లోడిని కూడా ఒక వాలంటరీ చేత, భాషా వాలంటరీ చేత చదువు ఇప్పిస్తారా లేదా కార్పొరేట్ స్కూల్లో చదివిస్తారా మీ పిల్లల్ని? మా ఆదివాసీ పిల్లలైతే మీకు అంత సులకన కనబడుతున్నారా?
టీచర్లు లేనప్పుడు ఒక పని చేయండి సార్, స్కూల్ వచ్చి మూసేయండి. మా పిల్లలు ఏమైనా చేసి బతుకుతారు.
ఇప్పుడు సిగ్గు ఉండాలండి. మొన్న మన మండలంలోనే 0% వచ్చిందండి. ఎందుకు వస్తుంది? ఇలాంటి దానికే వస్తుంది 0%. సిగ్గు ఉండాలి కదండి. ఇప్పుడు మళ్ళీ అది పునరావృతం కావాలని కోరుతున్నారా అధికారులు? సిగ్గుగా లేదా? విద్యాశాఖ మంత్రి వారు నారా లోకేష్ గారు తప్పకుండా స్పందించాలి.
కాదు సార్, ఒక విషయం చెప్తాను సార్, మీరు చదువుకుంటే మీకు ఉద్యోగాలు ఇచ్చారా లేకపోతే చదవకుండా ఇచ్చారా? మరి మా పిల్లలకి మేము చదువు అడుగుతున్నాం సార్, చదువు అడుగుతున్నాము. ఇది లోపల నుంచి వస్తున్నటువంటి ఆవేదన. మా పిల్లలు ఏం చేయాలి ఇప్పుడు చెప్పండి? పెన్ను పట్టుకొని రాసుకోవాలా, గన్ను పట్టుకొని కొండకెళ్ళాలా చెప్పండి? చెప్పండి, దానికి సమాధానం చెప్పండి. ఏం చేయమంటారు? పెన్ను పట్టుకొని చదువుకోవాలా, గన్ను పట్టుకొని లేకపోతే నక్సలైట్ గారు కలిసిపోవాలా, లేకపోతే గంజా స్మగ్లింగ్ చేయాలా, లేకపోతే రౌడీ రావాలా చెప్పండి, మీరు
నన్ను పట్టుకుని కొన్నాకలా.
సార్ టీచర్లు అలాగే అయిపోయింది.
సమాధానం చెప్పండి. ఎందుకు ఇది తెలుసు మీకు, అన్నీ తెలుసు, వాళ్ళకి తెలుసు,
కలెక్టర్ గారికి చాలా సార్లు కలెక్టర్ గారికి పిఓ గారికి తెలుసండి ఈ విషయం.
తెలుసు.
చాలా స్కూల్స్ లో మూతపడి ఉన్నాయి. ఇప్పుడు దాకా స్కూల్స్ తెరవలేదు, మూతపడే ఉన్నాయి. స్కూల్స్ తెరిచి 4 నెలలు అవుతున్నట్టు కూడా మూతపడి ఉన్నాయి. సిగ్గుగా లేదా? ఇక్కడ ఐటీడీఏ ఉంది, ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారులు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు. సిగ్గు శరం లేదా? అసలు ఎవరి కోసం వీళ్ళు పనిచేస్తున్నారు? ఆదివాసీ బిడ్డల భవిష్యత్తు కోసమా లేకపోతే వాళ్ళు సంపాదించుకోవడానికి వచ్చారు ఏజెన్సీ ప్రాంతానికి?
సార్ ఒక నిమిషం, DO గారితో డైరెక్ట్ మాట్లాడుతాను
మేము ఎవరితో మాట్లాడము సార్, డైరెక్ట్గా వచ్చి మాట్లాడమని చెప్పండి.
సార్. మేము మాకు
మీరు వచ్చారు కదా, మీకేమైనా చంపేసామా, మేము కొట్టేమా?
సార్ అని కాదు, మేము సార్ మేము చేయగలిగింది మాట్లాడుతున్నాం.
మేము న్యాయబద్ధంగా అడుగుతున్నాము. వాళ్ళు ఎందుకు లేరు ఈరోజు?
వాళ్ళు వచ్చి ఉంటే బాగుండు చెప్పడం అయితే
వాళ్ళు ఎందుకు లేదు ఈరోజు?
సార్.
మీరు వెళ్ళి
ఈ రోజు ఎందుకు వెళ్ళారు తెలుసు.
వచ్చేదాకా వర్షమైనా పర్వాలేదు.
నేను మొన్న పిఓ గారితో మాట్లాడితే అది స్ప్రెడ్ అయింది, నాకు తెలుసు అది. నేను పిఓ గారికి మొన్ననే కలిసి, నిన్న కాదు మొన్ననే కలిసి మేడం గారు మా ప్రాంతంలో ఇలా ఉంది అనేసి ఆమెతో నేను మాట్లాడడం జరిగింది. అందుకే ఈ రోజు ఇక్కడికి వచ్చి కూర్చోవడం జరిగింది. ఎందుకంటే ఇది మండల స్థాయిలో మా దాకా ఎందుకు రాలేదంటే నీవే అడుగుతావు. మేము ఎక్కడి దాకా అయినా సరే మా పిల్లలు చదువు కోసం వెళ్ళడానికి మేము రెడీ. లేదు మాట ఇవ్వండి, మేము ఇప్పుడే ఇక్కడ నుంచి లేచి వెళ్ళిపోతాం. ఏంటంటే మీ పిల్లలు ఎలాగైనా పర్వాలేదు, దానికి మేమే బాధ్యులు అనండి చెప్తాను నేను. కొంతమంది అన్నలు అవుతారు, గన్ను పట్టుకుంటారు, కొంతమంది గంజాయి మూటలు మోస్తారు. దానికి కేసులు కానీ ఏంటంటే మీరే వెళ్ళండి, మీ మీదే కేసులు పెడతాను నేను. ఏంటండి చదువు అడుగుతున్నాం మేము, మా పిల్లల్ని చదివించమని అడుగుతున్నాము. ఇక్కడ నుంచి లేచేది లేదు, వర్షం రాని, లేకపోతే మీరేం చేస్తారు? అప్పుడు నా మీద కేసు పెట్టారు కదా, స్టేషన్కి వెళ్ళారు, పెడతారా కేసు? అక్కడ కూడా ఉంటాను రెడీగా. ఎందుకుంటారు? ఇది తెలుసు. వీళ్ళు నకరాలు నాకు తెలియదు, ఇది కొత్త కాదు కదా, చాలా తెలుసు. ఎంపీటీఓ గారు ఉండరు, మరి సంబంధిత అధికారులు ఎవరు ఉండరు, చిన్న చిత్త వాళ్ళు ఉంటారు, పాలిష్ వేస్తారనమాట. ఈ ఏంటంటే సున్నం వేస్తారు గోడకి ఎలాగో అలా పాలిష్ వేసి పంపిస్తారు.
చున్నం గోడకి చున్నం.
అది కుదరదు ఈరోజు ఇక్కడ. మా పిల్లల జీవితాలతో ఆడుకుంటే మేము ఊరుకునేది లేదు. ప్రతిదీ అన్యాయమే, ప్రతిదీ అన్యాయమే. ఎక్కడ కూడా మా ఆదివాసులకి న్యాయం జరిగింది ఇప్పుడు కూడా కనబడలేదు. ఒక ఉద్యోగంలో అన్యాయమే, ఎరువుల్లో కూడా అన్యాయమే, ఏంటి ఒక సర్టిఫికేట్ విషయంలో అన్యాయమే, ఒక ఆధార్ కార్డు విషయంలో కూడా అన్యాయమే. ఇప్పుడు చదువులో అన్యాయం. ఎందుకంటే వీళ్ళు చదువుకుంటే ప్రశ్నించే వాళ్ళు తయారవుతారని వీళ్ళకి బాగా తెలుసు. చాలా చులకన.
ఎక్కడ చదువుకొని ఎక్కడ అభివృద్ధి అవుతారు, ఎక్కడ ఎంత దారుణం అండి. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
పర్మనెంట్ ఉపాధ్యాయుని నియమించాలి.
నియమించాలి, నియమించాలి.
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 ఆదివాసీ పిల్లల భవిష్యత్తు ఆటలాడుకుంటే ఊరుకో.
ఊరుకో, ఊరుకో.
ఆదివాసీ పిల్లల భవిష్యత్తు ఆటలాడుకుంటే ఊరుకో.
ఊరుకో, ఊరుకో.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
పర్మనెంట్ ఉపాధ్యాయుని నియమించాలి.
నియమించాలి, నియమించాలి.
పర్మనెంట్ ఉపాధ్యాయుని నియమించాలి.
నియమించాలి, నియమించాలి.
సంబంధిత అధికారులు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
సంబంధిత అధికారులు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
సంబంధిత అధికారులు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
ఆదివాసీ పిల్లల భవిష్యత్తుతో ఆటలాడుకుంటే ఊరుకో.
ఊరుకో, ఊరుకో.
ఆదివాసీ పిల్లల భవిష్యత్తుతో ఆటలాడుకుంటే ఊరుకో.
ఊరుకో, ఊరుకో.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ. సంబంధిత అధికారులు.